నిజామాబాద్ జిల్లా కోటగిరి ఉమ్మడి మండలంలోని జల్లపల్లి ఆబాదిలో తెరాస పార్టీ జెండాను టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎగురవేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జి జుబేర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దొంగ హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా సరిగా అమలు చేయకపోగా ప్రజలకు మోసపూరిత మాటలు చెప్పి పాలించడం సిగ్గుచేటని, రాబోయే రోజుల్లో ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటే మీరేదైనా మా మీద చేయాలంటే మీరు రంగంలో దిగండి. రేపు బీఆర్ఎస్ పార్టీ నుంచి మా వాళ్ళు నిలబడతారు, మీరు ఆ పార్టీ నుంచి నిలబడండి. మీ దమ్ము ధైర్యం ఉంటే ప్రజలు తెలుసుకుందాం. ప్రజలు ఎవరు దిక్కున్నారని చెప్తారు, తీర్పిస్తారు. అది దమ్ము ఉండాలి. కానీ మీరు ఏదో పెత్తనం చేసి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ బెదిరిస్తారు అసలు నడది. బీఆర్ఎస్ పార్టీ తరఫున జెండా బీఆర్ఎస్ పార్టీ ఎగరేయడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ జెండా ఉండే కొందరు నాయకులు ఆ జెండా యూజ్ చేయరాదు, అది మేము కట్టింది ఉంది, అది మాది అనే ఒక భావన తీసుకొస్తే ఇక్కడ ఉన్న కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కదిలి మాది మేము కడతాం, అక్కడ జెండా ఎగరకపోతే ఎట్లుంటది, కేసీఆర్ గుండెలో తెలంగాణ ఉంటే మా గుండెలో కేసీఆర్ ఉన్నారు, మేము ఆపదలో బీఆర్ఎస్ జెండా ఎగరేస్తాం, మేము ఖచ్చితంగా దీనికి అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు ఇక్కడ మన నవీన్ అన్న గారు, కోటగిరి నుంచి మండల పార్టీ అధ్యక్షులు సమీర్ భాయ్, మన మాజీ ఎంపీపీ వల్లభ సీనన్న గారికి, మళ్ళా మాజీ జెడ్పీసీ కిషన్ అన్న గారికి, కోఆప్షన్ మెంబర్ సామాజిక కార్యకర్త హకీం భాయ్ గారికి, మన రమణ గారికి, ఇక్కడ యదాజ్ భాయ్ గారికి, మన పార్టీ అధ్యక్షులు ఇక్కడ లోకల్ ఆరిఫ్ భాయ్ గారికి, మన ఇక్కడ ఉన్న చాలా మంది కార్యకర్తలు.